నీ అంతం చూస్తాను, నీ అంతం చూస్తాను.
ఏమండి, ఏమిటండి మీలో మీరే ఇలా? ఏమైందండి? ఏమండి, ఏమిటండి ఇది? మిమ్మల్ని చూస్తుంటే నాకు మీకేమైనా అయితే నేను
అమ్మా, మీ ఆస్తిపాస్తుల బాధ్యతల్ని సంకలో పెట్టుకుని, మీ బ్యాంకు బ్యాలెన్స్ను మనసులో పెట్టుకుని, ఆ చెక్కు బుక్కులు చేతిలో పట్టుకుని, ఈ భారాన్నంతా నా నెత్తి మీద వేసుకుని మొయ్యలేకపోతున్నానమ్మా, మొయ్యలేకపోతున్నాను. మీరు అలా చూస్తారనే మీ మాట తీయలేకపోతున్నానమ్మా, తీయలేకపోతున్నాను.
చూడండి నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉంది.
అమ్మా,
నేను నమ్ముకున్న వ్యక్తిగా నాకు మీ మీద నమ్మకం ఉంది. అది మీ తలకు మించిన వ్యవహారం అని అనుకుంటే నాతో చెప్పండి.
అమ్మమ్మమ్మమ్మమ్మ, ఎంత మాట ఎంత మాట! బకాసురుడు బండెడు అన్నం తిన్నట్టు బండెడు చాకిరీ చేయడానికి నేను సిద్ధంగా ఉంటానమ్మా, సిద్ధంగా ఉంటాను.
అమ్మా, మీకోసం ఎవరు వచ్చారమ్మా.
నేను తెలుసుకుని వస్తానమ్మా. పద పద పద. ఎవరినైనా?
నేను మేడం గారితో మాట్లాడాలి.
ఓహో, సీక్రెట్ నైనా?
ఏ, నీకెందుకు చెప్పాలి?
అసలు నన్ను ఎవరనుకుంటున్నావు నైనా?
సర్కస్ నుంచి పారిపోయి వచ్చిన బఫూన్ అనుకుంటున్నాను ఆయన.
అమ్మో,
నేను
మళ్ళీ మిమ్మల్ని కాన్ఫరెన్స్ హాల్లో అవమానించాడా ఆ జగదీష్ చంద్రప్రసాద్?
అది మీకెలా తెలుసు?
కొందరు జాతకాలు అలాగే తెలిసిపోతాయి నాయనా. టైం వేస్ట్ చేయకుండా ఇప్పుడు నువ్వు వచ్చిన పని ఏమిటో చక్ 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 చెప్పు నాయనా.
ఆ జగదీష్ చంద్ర ప్రసాద్ వల్ల మేము ఎన్నో బాధలు పడుతున్నాం, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం. మా కంపెనీలో మా అందరి వాటాలు కలిపి 75% అయితే ఆయన ఒక్కడివే 25%. దాంతో ఆయన ఎండీగా చేశాం. ఆయన రెచ్చిపోయి మమ్మల్ని ఫుట్బాల్ ఆడేస్తున్నాడు. అందుకే మేమందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. మా వాటాలన్నీ మీకు అమ్మేసి మిమ్మల్ని మా కంపెనీకి ఎండీగా చేయాలనుకుంటున్నాం.
ఓహో, నన్నే ఎందుకు అనుకున్నారు?
ఆ జగదీష్ చంద్ర ప్రసాద్తో సమానంగా నిలబడి అతనికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలంటే మీరే సమర్థులు. ఇవి మా అందరికీ సంబంధించిన వాటాలు. మీకు అమ్మినట్లుగా సంతకాలు చేసి రెడీగా ఉన్నాయి. మీ లాయర్ని కన్సల్ట్ చేసి ప్రస్తుతానికి 50 లక్షలు ఇస్తే రేపు ఉదయం ఆఫీసుకు 10:30 వస్తే మిమ్మల్ని ఎండీగా అందరికీ పరిచయం చేస్తాను.
తప్పకుండా వస్తాను.
స్వాగతం, సుస్వాగతం. పూలదండలు వేసేవాళ్ళు లేరు, జై కొట్టేవాళ్ళు లేరు, హడావుడి అసలే లేదు. ఆశ్చర్యంగా ఉంది కదూ?
మిస్టర్ ఈశ్వరరావు, ఏమిటిదంతా?
అతనేం చెప్తాడు, నేను చెప్తాను. I'm very sorry to say, నీకిచ్చిన share papers అన్నీ బోగస్. నువ్వు ఎండి అనుకుని ఇక్కడికి వచ్చింది కూడా <laughs> బోగస్సే. నన్ను దెబ్బ కొట్టి నాకెంత నష్టం చేశావో తెలుసా? అందుకే ఆడది ఎక్కడుండాలో అక్కడే ఉండాలి. Okay, thank you very much. నువ్వు వచ్చిన పని అయిపోయింది, ఇక వెళ్ళొచ్చు. అంటే ఇంగ్లీష్లో సింపుల్గా గెట్ అవుట్.
అలా అనే హక్కు మీకు లేదు.
ఎవరు నువ్వు?
కలలో రాక్షసుణ్ణి, ఇప్పుడు మానవుణ్ణి.
ఏమిటా డొంక తిరుగుడు మాటలు?
డొంక తిరుగుడు మనుషులకి డొంక తిరుగుడుగానే సమాధానం చెప్పాలి కాబట్టి.
ఏమిటి?
ఎస్, ఇప్పుడు ఆ టేబుల్ మీద ఉన్నవి మీరు ఫ్రాడ్ చేసిన పేపర్స్ లాంటివి కావు, ఒరిజినల్ పేపర్స్. మీ మిగతా పార్ట్నర్స్ అందరూ వాళ్ళ షేర్స్ అమ్మి సంతకాలు పెట్టిన రియల్ పేపర్స్ చూసుకోండి.
No, no, I can't believe this.
నా మాట మీద ఇంకా నమ్మకం కుదరడం లేదా? Just minute. Ladies and gentlemen, please come.
No, no, మీరంతా కలిసి నన్ను ఇంత మోసం చేస్తారా? No, this is cheating.
మోసం చేసింది ఎవరు? మీరు మోసం చేశారు, మీరే ఫ్రాడ్ చేశారు. అందుకే మా మేడం గారు ఈయన గారికి ఇచ్చిన చెక్కుని బ్యాంకులోనే క్యాన్సిల్ చేశారు. తెలివితేటలు మీ ఒక్కరికే సొంత అనుకోద్దు మిస్టర్ జగదీష్ చంద్ర ప్రసాద్. మీ మీద మీకేమాత్రం గౌరవం ఉన్నా మర్యాదగా మా మేడం గారి సీట్లోంచి లేవండి.
No, no, I'm the MD, I'm the MD. This is my company, this is my company.
Sorry Jagadish Chandra Prasad, మా షేర్స్ అన్ని ఆవిడకే అమ్మేశాం.
No.
రూల్ ప్రకారం ఈ క్షణం నుంచి ఆవిడే మాకు MD.
Thank you.
Congratulations madam.
Thanks.
అయ్యయ్యయ్యయ్యయ్యో, వీడి దుప్ప దగ. ఇదేంటమ్మా ఫేస్ మీద ఈ టైప్? అయ్య బాబాయ్, చేతి మీద ఏంటమ్మా ఇలా కొట్టాడు? అయ్యో అయ్యో, లగ్గేంటమ్మా ఇలా చేశాడు? అయ్య బాబాయ్, ఇలా కొట్టాడేంటమ్మా? ఒళ్ళంతా హోనం చేశాడు.
ఒళ్ళంతా కొట్టాడు.
ఒళ్ళంతా కొట్టాడా? కొడతాడమ్మా వాడు. వాడికి కొట్టడం తప్ప ఇంకేమీ తెలీదు. వాడి సంగతి నేను చూస్తాను కదా. ఈసారి ఇంకో బెటర్ ప్లాన్ ఇస్తా.
ఇంకో ప్లానా?
Yes, don't worry, master plan. ఈ ప్లాన్ నుంచి తప్పించుకోలేము, Impossible.
Sir sir, MD గారు వచ్చారు.
Yes.
ఫ్రెండ్స్, ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎందుకు ఇక్కడ పిలిపించానంటే, అందరికీ ఈ కంపెనీలో ఈక్వల్ షేర్స్ ఇచ్చి కంపెనీ పార్ట్నర్స్ గా చేయాలని తీర్మానించుకున్నాను. ఈ సందర్భంలో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. మన మాజీ ఎండి గారు మిస్టర్ జగదీష్ చంద్ర ప్రసాద్ రిజైన్ చేయాలి. ఎందుకంటే ఆయన హయాంలో చేసిన ఎన్నో అవకతవకలు బయటపడ్డాయి. వాటన్నిటికీ వీరే కారణమని రుజువు చేయడానికి ఈ ఒక్క ఫైల్ చాలు. కానీ ఆయన ఒక పెద్ద మనిషిగా, గొప్ప ఇండస్ట్రియలిస్ట్గా గౌరవించి కొన్ని వివరాలు చెప్పదలుచుకోలేదు. మిస్టర్ జగదీష్ చంద్ర ప్రసాద్, ఈ ఫైలు పోలీసులకు అందజేయమంటారా లేదా మీరే రాజీనామా చేస్తారా? అంటే ఇంగ్లీష్లో సింపుల్ గా రిజైన్. అర్థమైందా?